Hey all, lippanart inspired customized name plate and photo frame చూద్దాము. అన్ని కలిపి ఒకటే ఫ్రేమ్లో అనమాట. ఫస్ట్ ఎండిఎఫ్ బేస్ కావాలి, ఒక పెన్సిల్ రెడీగా పెట్టుకోండి. అలాగే ఇది మౌల్డెడ్ క్లే. దీనిలో టూ టైప్స్ ఆఫ్ కాంపౌండ్స్ వస్తాయి. ఆ రెండింటిని కలిపి మిక్స్ చేసుకుని దాన్ని నచ్చిన షేప్లోకి మౌల్డ్ చేసుకోవాలి. ఫెవికాల్తో స్టిక్ చేసుకుంటే ఆరిపోయాక హార్డ్గా అవుతుందన్నమాట. సో మనకి లాంగ్ లాస్టింగ్గా ఉంటుంది ఇది. సో నేను టూ ఫొటోస్ని పెట్టి కింద నేమ్ కూడా ఇద్దాం అనుకున్నా. అందుకని నేను ఇలా ఆ photo frame size boxes draw చేసుకున్నాను. అలాగే కింద నేమ్ కోసం ఒక బార్డర్ అనమాట. సో ఓవరాల్గా నేను అనుకున్న డిజైన్ ఇది. ఫస్ట్ అయితే ఇవి మౌల్డెడ్ క్లేని అతికించేస్తున్నాను. సో మనకి ఈ పార్ట్ అయిపోతే ఇంకా నెక్స్ట్ పార్ట్కి వెళ్ళిపోవచ్చు కదా మనం, అందుకనమాట. అనుకున్న డిజైన్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కలర్ చేయాలి. ఫస్ట్ బేస్ కింద జెస్సో అప్లై చేసుకుంటే బెటర్గా ఉంటుంది. సో లాంగ్ లాస్టింగ్గా. జెస్సో లే లేదు కాబట్టి నేను ఎప్పుడు వైట్ పెయింట్ యూజ్ చేస్తాను. ఎందుకంటే ముందు మనం ఇచ్చిన పెయింట్ అంతా ఎండిఎఫ్ ప్లాంక్ అబ్జర్వ్ చేసుకుంటుంది డెఫినెట్గా. సో వైట్ అప్లై చేసి, I mean ఏదో ఒక ప్రైమర్ అప్లై చేయడం వల్ల మనకి కలర్ అప్లై చేసినప్పుడు అది కొంచెం లుక్ అనేది లాంగ్ లాస్టింగ్గా ఉంటుంది. సో వైట్ అప్లై చేసేసాక అది పూర్తిగా డ్రై అయిపోవాలి పెయింట్ అంతా. ఎంతో టైం పట్టదండి, యాక్రిలిక్ పెయింట్సే కదా, ఫాస్ట్గానే డ్రై అయిపోతాయి. తర్వాత నేను పర్పుల్ తీసుకున్నాను. పర్పుల్ కలర్ని కూడా ఇలా ఇచ్చేసాను అనమాట. సో కొంచెం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే వైట్ మీద కదా, మరి ఒకటే కోట్ వేసామంటే చాలా లైట్ కలర్లోకి వచ్చేస్తుంది డ్రై అయిపోయాక. సో రెండు కోటింగ్స్ వేసుకుంటే బెటర్గా ఉంటుంది అనమాట. తర్వాత మళ్ళీ బార్డర్స్ అన్నీ వైట్ పెయింట్తో ఇచ్చాను. ఇవి మొత్తం ఆరిన తర్వాత దీన్ని నేను వార్నిష్తో సీల్ చేస్తాను. సో మనకి కలర్ పోకుండా ఉంటుందన్నమాట. సో మ్యాటే వార్నిష్ యూజ్ చేశాను నేను. గ్లాసీ మ్యాటీ రెండు ఉంటాయి. సో నేను దీనికి మ్యాటే యూజ్ చేశాను. పెయింట్ ఎక్కడైతే వేసామో మొత్తం, అంటే ఆ బార్డర్స్ కానీ కలర్ కానీ అన్నిటికీ ఈ వార్నిష్ని బాగా అప్లై చేయాలి. పిసినారితనం చూపించొద్దు, కొంచెం మంచి అమౌంట్ ఆఫ్ వార్నిష్ అయితే వేసుకుంటే మనకి పెయింట్ కలర్ అనేది పోకుండా ఉంటుంది. వన్స్ ఇది డ్రై అయిపోయిన తర్వాత మిర్రర్ స్టిక్ చేసుకోవాలి. ఆ తర్వాత నేను ఫొటోస్ అంటున్నాను కాబట్టి వాటిని కూడా స్టిక్ చేసుకోవడమే. సో ఓవరాల్గా లుక్ ఎలా ఉంటుందో మీరు ఆల్రెడీ షార్ట్స్లో చూసారు. ఓవరాల్ ప్రాసెస్ అయితే నేను చూపించాను. వెనకాల హుక్కి ఇందాక అంటే నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం మర్చిపోయాను అనుకుంటా. హుక్ పెట్టినప్పుడు నేను ఫెవిబాండ్ యూజ్ చేశాను. అలాగే అది ఆ ఫెవిబాండ్ అతుక్కుపోతుంది, బట్ ఇంకొంచెం స్ట్రాంగ్గా ఉండడానికి దానిపైన నేను మౌల్డెడ్ క్లేతో చిన్న ప్యాచ్ని అటాచ్ చేశాను అన్నమాట. సో మనకి ఈ మౌల్డెడ్ క్లే ప్యాచ్ డ్రై అయిపోవడం వల్ల అసలు ఆ హుక్ అనేది ఇంకా ఊడిపోతుందేమో ఫ్యూచర్లో అనే భయం లేకుండా ఉంటుంది. అఫ్కోర్స్ ఇదంత హెవీగా కూడా ఉండదు కాబట్టి, I mean weight ఎక్కువ ఉండదు కాబట్టి హుక్ నార్మల్గా యూజ్ చేసినా బాగుంటుంది. బట్ ఎక్స్ట్రా ఉండాలని చెప్పి, అంటే థిక్నెస్ ఉండాలని చెప్పి నేను ఆ మౌల్డెడ్ క్లేని అయితే వెనకాల ప్యాచ్ లాగా అప్లై చేశాను. సో ఇది ఇవాళ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.